Hello, welcome to food and Ayurveda A to Z channel నుంచి ఈరోజు మెంతి మటన్ మీకు చూపిస్తున్నానండి. మెంతి కూర మటన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. దాంట్లో కావాల్సిన వస్తువులు మటన్, ఒక ఉల్లిగడ్డ, మటన్ అరకిలోనండి. అరకిలో మటన్కి మీడియం సైజు ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చిలు, అల్లము, ఎల్లిపాయలు. అలాగే మసాలా దినుసులు ఏంటంటే ఇలాచి, దాల్చిన చెక్క, కొబ్బరి కాల్చి పెట్టిన, మళ్ళీ లవంగాలు, సాజీరా. ఇవి మనం పొడి చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవన్నీ పొడి చేసుకొని మనం ఉడికేటప్పుడు వేసుకోవాలి. మళ్ళీ మెంతి కూర టమాటా మటన్ కాబట్టి మెంతం కూర, ఇది మెంతం కూర అండి. చిన్నవి ఒక 2 కట్టలు, చిన్న కట్టలు ఒక 2 సరిపోతాయి. కొత్తిమీర కట్ట ఒకటి, అలాగే పుదీనా ఒక కట్ట, టమాటాలు ఒక చిన్నవి 2 కనిపిస్తున్నాయా? టమాటాలు ఒక 2. ఇప్పుడు ఎలా తయారు చేయాలన్నది నేను మీకు చూపిస్తాను.
తడి లేకుండా పెట్టుకో.
అదే తడి లేకుండా నీకు దీని మీద పెట్టుకుంటా. సైడ్ ఇప్పుడు ఫ్యాన్ పొయ్యి మీద పెట్టినాను. ఫ్యాన్లో నూనె పోసుకోవాలండి తగినంత. కొంచెం వెలుతురు తక్కువ ఉన్నది, ఎందుకంటే వర్షం పడుతుంది, సరిగ్గా ఇంట్లోకి వెలుతురు రావట్లేదు, అందుకనే కొంచెం మబ్బు మబ్బు కనిపిస్తుంది. తగినంత ఆయిల్.
తీస్తే బాగుంటుంది. తీయను.
ఇప్పుడు వద్దు. ఇప్పుడు నూనె కాగిందండి. దాంట్లోకి మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసినానండి. వేసి వేయిస్తాను. ఇలా వేగింది కదండి. ఇప్పుడు మనము దాంట్లో అల్లం ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం పచ్చిపోవడానికి వేయించుకోవాలన్నమాట. అల్లం ఉల్లిగడ్డ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత పసుపు వేసుకొని కలుపుకోవాలి మంచిగా ఇలా. ఎందుకంటే అల్లం ఉల్లిగడ్డ కూడా మంచిగా నూనెలో వేగింది, మంచిగా సూపర్గా వేగింది.
మంచిగా వేగింది కదండి. ఇప్పుడు మనం మటన్ శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని పెట్టుకొని మంచినీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు మనం డైరెక్ట్ దాంట్లోకి వేసేయాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని మంచిగా మనము ఫ్రై చేయాలి. ఈ నూనెలోనే మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపి మంచిగా నూనె మగ్గేటట్టు చూడండి, ఇట్లా అయింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. పడుతుందండి ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. వేగిన తర్వాత కొంచెంసేపు తర్వాత కారం వేసుకోవాలి మనం. ఎందుకంటే కారం కొంచెం మేము మంచిగానే తింటామండి, అందుకని కొద్దిగా ఎక్కువ వేస్తాము. కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి లైట్గా. కారం వేసి వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకొని ఉంచిన టమాటాలు వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం సన్న సెగ మీద టమాటా మగ్గిన దాకా మగ్గనించాలి. మనం ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న నీరు పోయాలండి. మంచి టేస్ట్ అవుతుంది, సూపర్గా ఉంటుందండి. కూర తొందరగా ఉడుకుతుంది. ఇదిగోనండి, ఇట్లా ఉడకబెట్టుకున్న నీళ్ళు, ఈ నీళ్ళని తగినన్ని నీళ్ళు దీంట్లో పోస్తాము. చూసారండి, ఇప్పుడు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూనే ఉంటుంది. ఉడికిన తర్వాత మీకు దీంట్లో ఉడికిన తర్వాత ఏమేమి వేసుకోవాలన్నది చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి, చేసుకొని చూడండి. పిల్లలు కూడా తినిపియండి. చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ కోసము నేను మా ఇంట్లో చిన్న పాప ఉన్నది ఒక ఆమె, ఆ పాప కోసము ఇలా తీసాను. ఉడికి అది మొత్తం ఫ్రై చేసినప్పుడే ఒక 4 ముక్కలు ఇలా తీసాను అనమాట పాప కోసం. ఆ పాపకు కూడా ఇప్పుడు మనము కారం తినదు కాబట్టి ఓన్లీ ఉప్పు వేసిన ముక్కల్లోనే మనము వాటర్ పోస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉడికింది మటను, మెక్క కూడా మెత్తగా అయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు మీకు అన్నీ చూపించినాను కదా మసాలాలు, అవన్నీ దంచి మిక్సీలో వేసి పొడి చేసుకున్నాను. ఈ పొడిని దాంట్లో మనం తగినంత వేద్దాం. కొద్దిగా ఉడకనియాలండి దీన్ని. ఇప్పుడు మనము అన్ని మసాలాలు వేసేసినాం కదా, ఉడికేటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మెంతి కూర మటన్ అన్నాం కదా, ఇప్పుడు మనం కోసి సన్నగా తరిగి పెట్టుకున్న మెంతి కూరను కూడా మనం ఇందులో వేసేసేయాలి. ముందుకు ముందు మెంతి కూర ఎందుకు వేయకూడదంటే చేదు వస్తుంది కూర అనమాట. ఒక్కోసారి మెంతి కూర మంచిగా ఉంటే ఏం కాదు, ఒక్కొక్క మెంతి కూర చేదు ఉంటుంది అనమాట. అట్లా చేదు రాకుండా మనము ఇప్పుడు వేసుకోవాలి. చూస్తున్నారమ్మా, మంచిగా చూడండి. మీరు కూడా మీ పిల్లలు చేసి పెట్టుకోండి, ఇలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతి కూర వేసినాము మనము, గరం మసాలా అన్నీ దంచి పెట్టుకున్న మసాలాలు వేసేసినాము మీకు చూపించినవి. కొద్దిగా ఉడకనివ్వాలండి, మెంతం కూర ఉడికిన దాకా ఉంచాలి. అట్లనే మనము కొంచెం కొత్తిమీర అండి, ఇది కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసేసుకోవాలి. వేసుకొని మనం కాసేపు ఉడకబెట్టుకోవాలి. కూర అయిపోయింది. ఇప్పుడు ఇక పొయ్యి కట్టేస్తున్నా. ఇప్పుడు చూడండి కూరని ఎంత బాగా అంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. మెంతం కూర టమాటా మటన్ సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి, పిల్లలు కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. మెంతం కూర కూడా వేసినాము. ఊరికే ఒకే రకం కూర కాకుండా ఇట్లా మనము అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటే మంచిగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి, బాయ్ అండి.